మమ్మల్ని ఎంతగానో కాపాడాడు అయ్యగారు.
అవునండి.
గొప్ప దేవుడు అసలు దేవుడు గొప్ప కార్యం.
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రాత్రులు పడుకున్నా సరే పాములు తేళ్ళు అనేటువంటి ఇన్ని కుటుంబాలు ఎక్కడా కూడా కనిపించదు.
ఇక ఏ ఏ ఉన్నా కనిపించినా కళ్ళకు కనపడితే వెళ్ళిపోతున్నాయి కానీ,
అవునండి.
మనిషికి మాత్రం పర్వాలేదు.
తేళ్ళు కూడా కనపడుతున్నాయి కానీ మనల్ని ముట్టుకోకుండా దేవుడు కాపాడాడు అయ్యగారు.
ఎవరికి కూడా. అవును.
ఇరవై రోజులు కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు.
అసలు ఏమి ఇచ్చింది అయ్యగారు.
మరి గవర్నమెంట్ ఏమన్నా ఇచ్చిందండి?
కూరగాయలు, బియ్యము,
ఇచ్చింది లేడ.
అవునండి.
క్యాండిల్స్, పప్పు అన్నీ అన్నీ సర్వం సమకూర్చారు.
అవునండి. ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చిందండి, ఇతర పార్టీలు ఏమైనా ఇచ్చారండి?
లేదు అయ్యగారు, మనకి పెన్ని అబ్రాహం గారు ఏలూరు నుంచి దైవజనులు వచ్చారు.
అవునండి.
ఆయన ఒక ఆయన ఒక కిట్ ఇచ్చాడు, పర్లేదు. ఆయన కూడా అందరికి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అందరికి ఇచ్చారండి?
ఇక్కడ అందరికి ఇచ్చారు.
ఇక్కడికే వచ్చారు. ఇక్కడే ప్రత్యేకంగా మన అన్నయ్యలు అంటే కుకునూరులో సేవ చేస్తారు, అన్నయ్యలు తీసుకొచ్చారు ఇక్కడికి, అందరికి ఇచ్చారు.
అవునండి. అవునండి.
నేను అంటే ఫోన్ చేసి ఏమన్నారంటే, ఎన్ని కుటుంబాలు ఉంటాయి బ్రదర్ అంటే, అట్లా కాదయ్యా, గుట్ట మీద అన్యులైతే క్రైస్తవులు అయితే మన దేవుడిని నమ్ముకున్న వాళ్ళైతే అందరూ రెండు వందల యాభై కుటుంబం ఉంటాయి, ఇస్తే అందరికి ఇవ్వండి.
అవును.
మీ సంస్థ వాళ్ళు వచ్చారు, ఏదో క్రిస్టియన్స్ వాళ్ళు వచ్చారు, మీ వారికి ఇచ్చారు అనే మాట
అవునండి.
వాళ్ళకే ఇచ్చారు.
ఉండకూడదు, అందరూ నిర్వాసితులే కాబట్టి అని చెప్పేసి అంటే అందరికి ఇచ్చి వెళ్ళారు.
అవునవును.
అవునండి.
వేరే మొన్న సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు వచ్చారన్న,
ఏలూరు నుంచి వాళ్ళు కూడా.
మీరు అక్కడ కనిపించారు కానీ నాకు బండ్లబోరులో నేను ఆగుదాం అనుకున్నా, మీరు బిజీగా ఉన్నారు.
ఆ!
ఆ రోజు అక్కడ ఉన్న సురేష్ అన్న మీరు అందరు ఉన్నారు కదా, బండి మీద వెళ్తున్నాను.
అవునా? ఆ! ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళు అందరికి ఇచ్చారండి?
వాళ్ళు ఏదో వచ్చారే కానీ ఇచ్చారులే కానీ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయడం కుదరక మేము వెళ్ళేపడి వెళ్ళి వచ్చేటప్పుడు కొట్టుకొని తిట్టుకొని ఎవరి కారు తీసుకెళ్ళారు.
కుదరలే. చాలా చికాకు అయిపోయింది వ్యవహారం.
చాలామందికి అందలే పాపం.
అయ్యో!
అవును.
ఏదన్నా మన క్రమం మనం మంచిగా ఇస్తామన్నా
అది
ఆ!
బాధ్యత తీసుకొని ఇవ్వాలి.
అవునండి.
క్రమం పద్ధతిగా ఇస్తే గోల ఉండేది కాదు మొన్న.
అవునండి.
పడిపోయి.
ఎప్పుడైనా భోజనాలు.